TELUGU METHODOLOGY భాషా నైపుణ్యాల నుంచి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్. కాఫీలోని ఫ అనే ధ్వని. ఆన్సర్ దంతోష్ట్యం. నన్నయ్య ఉభయకవిమిత్రుడు అనే భాషణాదోషం ఏ కవికి చెందింది? ఆన్సర్ భావదోషం. భాషా కౌశలాలు ఎన్ని? ఆన్సర్ 4. అతి సులభంగా భావగ్రహణకు తోడ్పడే భాషా నైపుణ్యం. ఆన్సర్ శ్రవణం. చూపు మేర పలుకు మేరల సహసంబంధం ఏ భాషా నైపుణ్యానికి చెందింది? ఆన్సర్ పఠనం. అల్పప్రాణం నాదాత్మకమైన భాషాధ్వని. ఆన్సర్ డా. కరము బదులుగా ఖరము అని పలకడము ఏ దోషం వల్ల కలుగుతుంది? అల్పప్రాణం బదులు మహాప్రాణం పలకడం. ఉభయోష్ట్యాలైన ప, ఫ, బ, భ, మ ధ్వనుల ఉత్పత్తి ఏ భేదం వల్ల కలుగుతుంది? ఆన్సర్ ప్రయత్నం. నిత్య వ్యవహారంలో హెచ్చు దక్షతతో వ్యవహరించడానికి కావలసిన విస్తృత జ్ఞాన సముపార్జనకు దోహదం చేసే పఠనము. ఆన్సర్ విస్తార పఠనము. భాషణం కేవలం శ్రవణగోచరం, లేఖనం. ఆన్సర్ నయనగోచరం. భాషా నైపుణ్యాల క్రమము శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం. లోకాన్ని చూడడానికి కన్ను ఎంత అవసరమో లోక జ్ఞానాన్ని పొందడానికి అంతే అవసరమైంది. ఆన్సర్ పఠనం. ధ్వన్యనుకరణ శబ్దాలను అధికంగా ప్రవేశపెట్టవలసిన కథలు. ఆన్సర్ నీతి కథలు. ఆ, ఊ అనే రెండు స్వరాలు అవ్యవహితంగా పలకడం వల్ల ఏర్పడిన సంయుక్తాచ్చు. ఆన్సర్ ఔ. విద్యార్థుల ఉచ్చారణ దోషాలను సవరించడానికి ఏ పఠనం చేయించాలి? ఆన్సర్ బాహ్యపఠనం. విషయ పరిజ్ఞానానికి చెందిన దోషం. ఆన్సర్ భావదోషం. భాషా బోధనలో పఠన లేఖనాల్లో ముందుగా జరిగేది? ఆన్సర్ పఠనం. పంక్తి మధ్య పఠనం, అమూలాగ్ర పఠనం అనే పఠన విధానాలను సూచించిన కవి? ఆన్సర్ నెల్లుట్ల వెంకటేశ్వరరావు. ఉపాధ్యాయుడు చెప్తుంటే విద్యార్థులు వింటూ అక్షర స్వరూపాలను గుర్తు తెచ్చుకుంటూ రాసే లేఖనము. ఆన్సర్ ఉక్తలేఖనం. భాష ఆలోచనలకు ఆకృతి అని చెప్పింది? ఆన్సర్ జాన్సన్. ప్రాతిపదిక నైపుణ్యం అని ఏ భాషా నైపుణ్యానికి పేరు? ఆన్సర్ శ్రవణం. మల్లెమొగ్గ మల్లెమొగ్గ మెల్లగా వచ్చి గిల్లిపో అనే ఆట ద్వారా పెంపొందించే భాషా నైపుణ్యం. ఆన్సర్ శ్రవణం. కరణం ఒక్కసారిగా వెనక్కి వచ్చి పైనున్న స్థానాన్ని తాకి కింద కొట్టినట్లుగా పడిపోవడం వల్ల ఏర్పడే ధ్వని. ఆన్సర్ తాడితం. వర్ణ వ్యత్యయ దోషానికి ఉదాహరణ. ఆన్సర్ సుతులి. పద పద్ధతిలో పఠనాన్ని బోధించేటప్పుడు మొదట ఉపయోగించవలసిన మెరుపు అట్టలు. ఆన్సర్ గుర్తింపు అట్ట. అంతస్థాలను సరిగా ఉచ్చరించకపోవడం వల్ల ఏర్పడే ఉచ్చారణ దోషం. ఆన్సర్ అంత్రం. ప్రకాశ పఠనానికి భిన్నమైంది. ఆన్సర్ మౌన పఠనం. బాహ్య నైపుణ్య చతుష్కంలో వాచిక చర్య అని దేన్నంటారు? ఆన్సర్ భాషణం. చిన్నది ఇదిగో చిటికిన వ్రేలు ఉన్నది, ప్రక్కన ఉంగరపు వ్రేలు ఉన్నది. ఆన్సర్ అభినయ గేయం. మౌఖికంగా కూర్చే రచన. ఆన్సర్ ఉక్త రచన. వర్ణమాలలో తరచుగా రాని అక్షరాలను తీసివేసి మిగిలిన వాటిని మొదట నేర్పే పఠన పద్ధతి. ఆన్సర్ నవీనాక్షర పద్ధతి.
ఒక్క గుక్కలో ఒక్కసారి అర్థవంతంగా పలకగలిగే పద సముదాయము. ఆన్సర్ పలుకుమేర. కాసట బీసటగా వివిధ విషయాలు చదవడం కంటే విషయం ఒక్కటే అయినా క్షుణ్ణంగా చదవడం మేలు అన్నది. ఆన్సర్ నాష్. లేఖనం అనేది ఏ పదం నుంచి ఏర్పడింది? ఆన్సర్ లింపతి. వివరంగా ఉన్న విషయాన్ని కుదించి అతి క్లుప్తంగా సంగ్రహంగా రాయడాన్ని ఏమంటారు? ఆన్సర్ సంక్షిప్త లేఖనం. పూర్వ పాఠశాల దశలో శిక్షణ లేకుండా అతి సులభంగా శిశువు నేర్చుకునే భాషా నైపుణ్యం. ఆన్సర్ భాషణం. వాచిక చర్యను పెంపొందించడానికి ఏది ఉపకరిస్తుంది? ఆన్సర్ కథాకథనం. పిల్లల్లో జ్ఞాపక శక్తిని, సమస్య పరిష్కార మార్గాన్ని, లోకజ్ఞతను కలిగించేవి. ఆన్సర్ పొడుపు కథలు. అనునాసిక దోషానికి ఉదాహరణ. కింద ఇచ్చిన ఒక 4 ఆప్షన్లో ఉన్న ఆన్సర్ అయితే వీణ, అనాకి బదులుగా నా పలకడం.